Additional deputy directors around all Bible Open University అఫీషియల్స్గా ఉన్నారు. అడిషనల్ డిప్యూటీ డైరెక్టర్స్ మీరందరూ తెలుసుకోవాల్సినటువంటి వెరీ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఒకవేళ ఎవరు వినకపోయినా డిప్యూటీ డైరెక్టర్స్ అయినా చెప్పాలి. ఆయా జోనుల్లో ఉన్న అడిషనల్ డిప్యూటీ డైరెక్టర్స్, ఆయా జోనుల్లో ఉన్న అడిషనల్ డిప్యూటీ డైరెక్టర్స్ కింద డిప్యూటీ డైరెక్టర్స్ కింద ఉన్న అడిషనల్ డిప్యూటీ డైరెక్టర్స్ని మీరు సందర్శించాలి. ఎందుకంటే అడిషనల్ డిప్యూటీ డైరెక్టర్స్ వాళ్ళ కిందున్న కళాశాలల విషయంలో నిర్లక్ష్య వైఖరి వాళ్ళు అవలంబిస్తున్నారు. మీ నిర్లక్ష్య వైఖరికి ఉన్న ప్రధాన కారణం, మీ నిర్లక్ష్య వైఖరికి ఉన్న ప్రధాన కారణం మీ కిందున్న ప్రిన్సిపాల్స్ వాళ్ళ తరగతులు ఎలా జరుగుతున్నాయో, ఎంతమందిని స్టూడెంట్స్ ఎగ్జామ్కు పంపగలుగుతున్నారో అవి తేలుతున్నాయి. ప్రిన్సిపాల్స్ సరిగా క్లాసులు నెరవేరుస్తున్నారు జరిగిస్తున్నారా లేదా, పిల్లలకు పాఠాలు బాగా చెప్తున్నారా లేదా, మీ ప్రోగ్రెస్ అంతా కూడా ఎగ్జామ్ రాయడానికి వచ్చినటువంటి స్టూడెంట్స్ వలన తెలుస్తుంది మాకు. ఇప్పుడు లిస్టులు పంపుతున్నారు. లిస్టులో పర్వాలేదు, ఎంతో కొంతమందిని వేసి పంపించేద్దామని ఒక పది మందినో ఇరవై మందినో వేసి మహేంద్రకు పంపుతున్నారు. ఎగ్జామ్కి వచ్చేటప్పటికి అందులో ఇద్దరు ముగ్గురి కంటే ఎక్కువ రావట్లేదు. డాడీ ఎందుకంత సడన్గా నిర్ణయం తీసుకున్నారు? ఇంతమంది అడిషనల్ డిప్యూటీ డైరెక్టర్స్ అందరినీ పక్కకు తొలగించారు అని అనుమానిస్తున్నారు. దానికి కారణం ఉండాలిగా. మీరు మీ కిందున్న కళాశాలల్ని, అడిషనల్ డిప్యూటీ డైరెక్టర్స్ గురించి చెప్తున్నాను, మీ కింద ఉన్న కళాశాలను మీరు సరిగా కనీసం వారానికి ఒకటి రెండు సార్లైనా వెళ్ళి ప్రిన్సిపాల్ వాక్యాన్ని చెప్తున్నాడా, పాఠాలు నేర్పిస్తున్నాడా లేదా, లేదా ప్రసంగాలు ఏమైనా విన్యాసం చేస్తున్నాడా అక్కడ, ఇలాంటివన్నీ కూడా నాకు చాలా విషయాలు తెలియవచ్చాయి.
ఎక్కువ మంది ప్రిన్సిపాల్స్ ప్రసంగాలు చేస్తున్నారని, పాఠాలు సరిగా ఎవరూ చెప్పటం లేదని, స్టూడెంట్స్ రాసిన పరీక్ష పేపర్లు చూసిన తర్వాత చాలా సిగ్గు కలుగుతుంది. ఎందుకంటే మార్క్స్ వేసేవాళ్ళు ఇక్కడ పేపర్లు దిద్దుతూ వాల్యుయేషన్ చేసేవాళ్ళు వాళ్ళ యొక్క ఇన్ఫర్మేషన్ అంతా నేను సేకరించాను. అందులో మీరు ఏమి రాస్తున్నారో, ఎలా రాస్తున్నారో, కొంతమంది అయితే ఏమీ రాయకుండా ఏదేదో రాసేసి, నోటుకొచ్చింది ఏదో రాసి, పాటలో ఉన్నది రాసేసి, ప్రసంగాల్లో ఉన్నది రాసేసి వాళ్ళ పరీక్ష పేపర్లు అస్సలు చూడడానికి బాగలేవు. ఇది చాలా సిగ్గుకరమైన సంగతి. డాడీ ఎందుకంత సడన్గా తెల్లవారు మూడు గంటలకల్లా అరౌండ్ the world అందరికీ పంపించాను ఈ నోటీస్. కనుక మీరు ఇక ముందు జాగ్రత్తగా ఉండాలి, ప్రిన్సిపాల్స్ జాగ్రత్తగా ఉండాలి, అడిషనల్ డిప్యూటీ డైరెక్టర్స్ జాగ్రత్తగా ఉండాలి. మీ కింద ఉన్నటువంటి ఈ దిగువ వర్గాల వారు సరిగా పనిచేస్తున్నారో లేదో జోనల్ డిప్యూటీ డైరెక్టర్స్ అందరూ మెలకువగా ఉండాలి. మీరు కనిపెట్టాలి. మీరు మీటింగులకు వెళ్ళండి, నేను వెళ్ళొద్దని నేను అంటం లేదు, కానీ ముందు మీ జోన్లో ఉన్న కళాశాల లేదంటే అడిషనల్ డిప్యూటీ డైరెక్టర్స్ పర్ఫెక్ట్గా పనిచేస్తున్నారా లేదా, అడిషనల్ డిప్యూటీ డైరెక్టర్స్ కరెక్ట్గా పనిచేస్తున్నారా లేదా, అడిషనల్ డిప్యూటీ డైరెక్టర్స్ ప్రిన్సిపాల్స్ కరెక్ట్గా పనిచేస్తున్నారా లేదా, అడిషనల్ డిప్యూటీ డైరెక్టర్స్ ప్రిన్సిపాల్స్ అనేవాళ్ళు పిల్లలకు పాఠాలు సరిగా చెప్తున్నారా లేదా. నెక్స్ట్ నెక్స్ట్ ప్రిన్సిపాల్స్ పిల్లలకు పాఠాలు సరిగా చెప్తున్నారా లేదా, ప్రసంగాలు చేస్తున్నారా, పాటలు సారాంశాలు చెప్తున్నారా ఏమండి, లేదా వాళ్ళకున్న టెక్స్ట్ బుక్ల్లో ఉన్న పాఠాలు పర్ఫెక్ట్గా చెప్తున్నారా లేదా, ఇవన్నీ నాకు కావాలి. చాలామంది పేపర్లు చూస్తూనే సిగ్గు కన్సిడర్ చేస్తున్నాను తప్పితే థర్టీ ఫైవ్ వచ్చిన థర్టీ ఫైవ్ మార్కులు వచ్చిన వారందరూ ఫెయిల్డ్ క్యాండిడేట్స్. అందరూ వినాలి, డిప్యూటీ డైరెక్టర్స్ కానీ, అడిషనల్ డిప్యూటీ డైరెక్టర్స్ కానీ, ప్రిన్సిపాల్స్ కానీ, మీ అందరికీ ఒక హెచ్చరిక చెప్తున్నాను. నేను ఎప్పుడు సడన్గా నిర్ణయం తీసుకుంటానో నా సంగతి మీకు బాగా తెలుసు. రాత్రి నాకు నిద్ర పట్టక రెండున్నరకు లేచిపోయి మీకు ఎలా బుద్ధి చెప్పాలని ఆలోచించి మిమ్మల్ని అందరినీ తీసివేయటం జరిగింది.
ఇంకో ఫోన్లు ఫోన్లు యూనివర్సిటీకి ఫోన్లు, బ్రతిమలాట్లు, తప్పైపోయింది మేము జాగ్రత్తగా ఉంటామని చెప్పడాలు. ఇక నెక్స్ట్ టైం నేను ఇలాంటివి వినను. ఈ ఒక్కసారికే మీకు అవకాశం కల్పించాను. పర్వాలేదు డాడీ క్షమించేస్తాడని మీరు అలాట అలాంటివి పెట్టుకున్నారనుకోండి, మిమ్మల్ని నిశ్శబ్దతలో పెడతాను. అంటే మీరు ఏమీ చేయనవసరం లేదు. ఎందుకు మీరుండి ప్రయోజనం ఏంటి నాకు? మీ అందరి మీద నమ్మకంతో నేను హెడ్ ఆఫీసులో ఉంటున్నాను. మరి మీరు సరిగా నమ్మకంగా లేనప్పుడు, మీరు సరిగా చెప్పనప్పుడు, మీరు మీ పద్ధతులు అలాగలాగ మీ టీచింగు సరిగా లేనప్పుడు మరి నేను ఇక్కడ ఉండి ఏం ప్రయోజనం? ఈ పరీక్ష పేపర్లు చూసి సిగ్గుపడుతున్నాను నేను. వాడు రాసిన పరీక్షలు ఏమండి, మళ్ళా చెప్తున్నాను మీకు ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్. ముప్పై ఐదు మార్కులు వచ్చిన వాళ్ళందరూ కూడా ఫెయిల్ అయిపోయిన వారు. ముప్పై మార్కులు వచ్చాయనుకోండి ఫెయిల్ అయిపోయారు వాళ్ళు. వాళ్ళకి కన్సిడర్ చేసి మరొక ఐదు మార్కులు కలిపి ముప్పై ఐదు వేస్తున్నారు వాళ్ళకి. ఎక్కువగా డిప్లొమాలో ఉన్న వాళ్ళకి, ఎందుకంటే ప్రారంభం కనుక యూనివర్సిటీలో ఫస్ట్ ఇయర్ రాస్తున్నారు కనుక వాళ్ళ గురించి దయదలచి వేస్తాను. పోనీలే సంవత్సరం అంతా చదివారని డబ్బులు కట్టుకున్నారు. మరి అన్ని డబ్బులు మళ్ళీ వాళ్ళు రావాలని కష్టపడాలి, పని చేయాలి, ఆ డబ్బులు రావు. పరీక్షకు డబ్బులు జాగ్రత్తగా కూడబెట్టుకొని మీరు డబ్బులు కట్టి ఎగ్జామ్ రాస్తున్నారు. మరి ఆ డబ్బులకు న్యాయం చేయాలని పెద్దవాడిగా నేను ఆలోచిస్తూ ఉంటాను. నేను ఎప్పుడు ఇక చెప్పను మీకు సడన్ నిర్ణయాలు. వాళ్ళు డిప్యూటీ డైరెక్టర్లైనా, వాళ్ళు అడిషనల్ డిప్యూటీ డైరెక్టర్లైనా, వారు ప్రిన్సిపల్స్ అయినా, కళాశాలలైనా అందరికీ చెప్తున్నాను, మీరు అలర్ట్గా లేకపోతే నెక్స్ట్ టైం రేపు ఎగ్జామినేషన్స్ చూస్తాను. యాన్యువల్ ఎగ్జామ్ రేపు అవుతుంది జనవరిలో. ఆ ఎగ్జామ్కు వచ్చిన వారు ఆ వచ్చిన వారు ఏ ప్రిన్సిపాల్ కాలేజీ నుంచి వచ్చారు, ఆ ప్రి ఆ కాలేజీ ఏ అడిషనల్ డిప్యూటీ డైరెక్టర్ కింద ఉంది. అలాగే డిప్యూటీ డైరెక్టర్స్ కూడా హెచ్చరిస్తున్నాను, వాళ్ళు వాళ్ళ కిందున్న అడిషనల్స్ మీద సరైన అధికారం చూస్తున్నారా లేదా, జాగ్రత్తగా పాఠాలు చెప్తున్నారా లేదా. మీరు వెళ్ళాలి ఎప్పుడప్పుడు, వారానికి ఒకసారో లేకపోతే రెండు వారాలకు ఒకసారో మీరు ఆ కళాశాలను దర్శించి వాళ్ళ పరిస్థితులను బట్టి మీరు మేలుకోకపోతే నెక్స్ట్ ఇయర్ మిమ్మల్ని అందరినీ కూడా అసలు మొత్తం అడిషనల్ డిప్యూటీ డైరెక్టర్స్నే మార్చేద్దాం అనుకుంటున్నాను. కనుక ఈ విషయాన్ని గమనించండి. చాలా కళాశాలల వారు ఇక్కడ చెప్పే పాఠాలు కూడా వినటం లేదని విన్నాను. వాళ్ళు ఇంటి దగ్గర ఏమేయాలైనా
Google
ఇక్కడ పాఠాలు చెప్తుంటే లైవ్లో లైవ్ మేము ఇస్తున్నాం.
live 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 live
మేము
Saturday live, Sunday morning,
Saturday
Sunday, Saturday evening, Sunday morning, Sunday evening lives మీరు సరిగా వినటం లేదు.
life ఖచ్చితంగా.
చాలా కాలేజీ వాళ్ళు ఈ లైవ్స్ వెయ్యటం లేదు అని అధికారికంగా తెలిసింది నాకు. మీ మీద తీసివేశామనే ఒక కాగితం మీకు వచ్చేసరికి మీరు అందరూ గజగజగజలాడిపోయారే. మరి తీయాలా వద్దో మీరే నిర్ణయించండి. సరే, మీరు సరిగా చెయ్యకపోతే ఇక ఇన్ఫర్మేషన్ కూడా నేను ఇవ్వను మీకు. ఎందుకంటే మీరు ఉండటం వలన యూనివర్సిటీకి ఉపయోగం లేదు. యూనివర్సిటీ కట్టుదిట్టకాలు కట్టుదిట్టాలు మీరు జరిగించటం లేదు. కనుక మిమ్మల్ని నేను కనికరించను ఇక ముందు. Even deputy director, additional deputy directors, principals, coordinators ఎవరినైనా దయదలిసే పని లేదు. అది విశాఖపట్నం కావచ్చు, ఆల్ ఓవర్ వరల్డ్ కావచ్చు, అన్ని అందరికీ తెలియజేస్తున్నాను విషయాన్ని. మీరు బుద్ధిగా చదువుకొని మంచి మార్కులతో పాస్ అయితేనే తప్ప మీకు భవిష్యత్తు ఉండదు. ఎందుకంటే దేవుణ్ణి వదిలేస్తున్నారు మీరు. మేము కష్టపడి పాఠాలు చెప్తుంటే ఇంటి దగ్గర మీరు వినకుండా, పిల్లలకి పాఠాలు ఈ లైవ్ వాళ్ళకి చూపించకుండా మీ ఇష్టం వచ్చినట్టు తిరుగుతున్నారు కొంతమంది ప్రిన్సిపాల్స్ అని. అలాగే కొంతమంది అడిషనల్ డిప్యూటీ డైరెక్టర్స్ కూడా పట్టించుకోకుండా తిరుగుతున్నారే. మీ కుటుంబాల్లో మీరు వదిలేసుకుంటారా? అలాగా మీ పిల్లల్ని బడికి పంపించడం మానేసుకుంటారా? మీరు డ్యూటీలకు వెళ్లకుండా ఇంటి దగ్గర ఉండిపోతారా? అవి ఏమీ చేయరు. కానీ దేవుని పని మాత్రం మీరు ఇందులో వెలిగిపోవడానికి మాత్రం పదవి కావాలి తప్పితే పాఠాలు మాత్రం మీరు సరిగా పిల్లలకి చెప్పటం లేదు. దానికి ప్రధాన కారణం మీ దగ్గర నుండి వచ్చిన పిల్లలు ముప్పై మార్కులు దాటని వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. వాళ్ళందరినీ దయదలచి మార్కులు వేసి పాస్ చేస్తడం తప్పితే వాళ్ళు సరిగా పరీక్ష పేపర్లు రాయటం లేదు. ఈసారి నేను డిప్యూటీ డైరెక్టర్ని అడుగుతాను, డిప్యూటీ డైరెక్టర్లను అడుగుతాను, నెక్స్ట్ అడిషనల్ డిప్యూటీ డైరెక్టర్స్ని అడుగుతాను, ప్రిన్సిపాల్స్ని ప్రశ్నిస్తాను, కోఆర్డినేటర్స్ని ప్రశ్నిస్తాను. మీరు కానీ తప్పుకుంటే నేనే పర్సనల్గా అన్నీ చూసుకుంటాను. కొత్త వారిని ఎంతోమంది ఎంబీటీహెచ్ పూర్తి చేసి ఖాళీగా ఉన్నారు వాళ్ళందరూ. మరి వాళ్ళందరినీ అడిషనల్ డిప్యూటీ డైరెక్టర్స్ చేయొద్దా? అడిషనల్ డిప్యూటీ డైరెక్టర్స్గా పనిచేస్తున్న వాళ్ళని వాళ్ళని డిప్యూటీ డైరెక్టర్స్గా చేయొద్దా? నేను ఎప్పుడు మీరే ఉండిపోతారా సరిగా పని చేయకుండా? ఎప్పుడు మీరే ఉంటారా? మార్చాలి. కొత్త కొత్త పిల్లలు సంవత్సరం సంవత్సరం డిగ్రీ పాస్ అయిన వాళ్ళు బయటకు వస్తున్నారు. మరి వాళ్ళందరికీ పని కల్పించొద్దా? వాళ్ళకి మీరు పని కల్పించండి. యూనివర్సిటీలో ఎంబీటీహెచ్ పూర్తి చేసిన వాళ్ళని మీ కళాశాలలకు టీచర్స్గా పిలవండి, లెక్చరర్స్గా పిలవండి, వాళ్ళ చేత చెప్పించండి మీకు అవ్వకపోతే. దయచేసి ఈ ప్రకటనను అందరూ గమనించాలి.